Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా అమ్మ అయితే డైలీ పనికి వెళ్తుందని చెప్పాను కదా, సో ఈ రోజు అయితే పని అయితే లేదంట. అందుకని మా అమ్మ నేను సరదాగా మా ఇంటి పక్కనే కొబ్బరి తోట అయితే ఉంటుంది. కొబ్బరి తోట అలాగే పామాయిల్ రెండు కలిసి ఉంటాయి. సో కొబ్బరి తోటలోకి అయితే వచ్చాము. ఎందుకు అంటే చీపురు తీసుకుంటారు కదా, ఏండ్ల చీపురు. సో అదైతే తీసుకోవడానికి వచ్చాం. ఖాళీగా ఉన్నాం కదా అని మా అమ్మ వెళ్తుంటే నేను కూడా మా అమ్మతో పాటు వచ్చాను. ఇక్కడైతే మొత్తం చెట్లకి ఉండే ఆకులన్నీ కూడా కొట్టేశారనమాట.
సో ఇందులో
ఏవి మంచి ఆకులు ఉన్నాయో తీసుకొని మనం ఏండ్ల చీపురు అయితే తీసుకోవాలి. సో ఇక్కడైతే మా పిన్ని ఆల్రెడీ తీసుకుంటుంది. సో అక్కడ చూపిస్తున్నాను చూడండి, తను మా పిన్ని. ఇక్కడైతే అమ్మ నేను తీస్తున్నాం. నేనైతే వీడియో తీసుకుంటానని చెప్తే మా అమ్మ ఈలోపు చేసుకుంటుంది పని. ఇవి తీయడం చాలామందికి వచ్చే ఉంటుంది పల్లెటూరులో అయితే. సిటీలో వాళ్ళకైతే తెలియదు, వాళ్ళైతే చీపురు కొనుక్కోవాలి. మనకి ఇలా పల్లెటూరులో అయితే సరదాగా పొలంలోకి వచ్చి తీసుకుంటే ఆ హ్యాపీ భలే ఉంటుంది. గాలి అయితే చాలా బాగా వేస్తుంది తోటలో, కొబ్బరి తోట కదండి, చల్లగా ఉంది. క్లైమేట్ కూడా చాలా బాగుంది.
ఆ కనిపించేవి
మా ఇల్లులు. సో ఆ కనిపించే ఎదురుగా ఉన్నది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, దాని పక్కనే మా ఇల్లు ఉంటుంది. మాకు పొలంకి మాకు చాలా దగ్గరగా ఉంటుంది. చాలా చల్లగా అయితే గాలేస్తుంది. మా డాబా ఎక్కితే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే కొబ్బరి తోట తర్వాత పక్కనే ఒక పామాయిల్ తోట కదా. సో గాలి అయితే అసలు చాలా బాగా విపరీతంగా వేస్తుంది, బాగుంటుంది అనమాట. పచ్చని పొలాల పక్కనే మా ఇల్లు కదండి. ఇలా సరదాగా ఎప్పుడైనా రావాలంటే రావచ్చు.
కానీ పొలాల పక్కనే కదా, కొంచెం పాముల భయం కూడా ఉంటుంది.
అయినా సరే ఇక అలవాటైన ప్లేస్ కాబట్టి బాగానే ఉంటుంది మాకు. మేము ఒక్కలమే కాదు ఇలా తీసుకోవడం, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆకులు కొట్టారు కాబట్టి వచ్చి అందరూ కూడా తీసుకున్నారు. అంటే పల్లెటూరులో కొనుక్కోరు కదండి ఇలా చీపుర్లు, ఎవరో కొంతమంది కొనుక్కుంటారు. ఇలా దగ్గరలో ఉన్న వాళ్ళైతే తీసుకోవడానికి బాగుంటుంది. సో ఇక్కడైతే మా ఆంటీకి మా అమ్మకి ఇవి కొట్టడం రావట్లేదు. సో ఒక అంకుల్ అయితే చూపించారు ఎలా కొట్టాలి అని. సో చూపిస్తున్నారు, ఆయన తీస్తుంటే చాలా బాగా వస్తున్నాయి. మా అమ్మ వాళ్ళు అయితే ఆ కొమ్మకి ఎదురు నరుగుతున్నారు. సో వాళ్ళకి సరిగా కుదరలేదు, అందుకని ఇక్కడ ఒక అంకుల్ చూపించారు ఎలా కొట్టాలి ఎలా తీయాలని. సో చాలా ఈజీగా తీసేశారు ఆయన.
అయితే
నాకైతే ఈ గాలిలో ఇలా తిరగడం చాలా బాగా నచ్చింది. చాలాసేపు అయితే ఉన్నాం అక్కడే, అమ్మ వాళ్ళు తీసేంత వరకు కూడా నేను సరదాగా కాసేపు కూర్చొని ఉన్నాను అనమాట.
అక్కడే
చాలా చల్లగా ఉందని ఇంకా అక్కడే ఉండిపోయాను చాలాసేపు.
సో
ఆ పొలంలో తిరుగుతున్నంతసేపు అక్కడ ఉన్నంతసేపు నాకు ఏమనిపించిందంటే రైతులు నిజంగా చాలా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే అక్కడ ఎంత చాలా గడ్డి అయితే ఉంటుంది కింద. సో ఆ గడ్డిలో పాములు ఉంటే మనకి కనిపించవు కదండి. చాలామంది రైతులు అసలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ పొలంలోనే గడుపుతారు, ఆ పొలంలోనే ఉంటారు. నిజంగా వాళ్ళు చాలా గ్రేట్ అండి.
ఇంత కష్టపడే రైతుల కోసం మనం ఖచ్చితంగా చెప్పాల్సింది జై కిసాన్ అని.
సో చాలాసేపు ఆ పొలంలోనే ఉండిపోయాను. ఇక పిల్లలు ఏమయ్యారని అడుగుతారేమో, పిల్లల్ని అయితే ఇద్దరు పిల్లల్ని నానమ్మకి ఇచ్చేసి వచ్చాను. జున్ను అయితే ఇంకా 10 వరకు పడుకునే ఉన్నాడు ఆ రోజు. సో పాప అయితే లేచింది, మా నానమ్మకి అయితే ఇచ్చేసి వచ్చాను.
పాప నేను వెళ్ళేంత వరకు కూడా రోడ్డు మీద దగ్గరే అని చెప్పాను కదా పొలంకి, ఆ రోడ్డు దగ్గర ఉండి నన్ను పిలుస్తూనే ఉంది. సో నేను ఇక్కడ నుంచి అయితే వాళ్ళని చూసి హాయ్ చెప్పాను పాపకి. చాలాసేపు అయితే ఉన్నామండి పొలంలోను. రోజు ఇంట్లోనే ఉండి బోర్ కొట్టింది నాకు. ఎందుకంటే 5 నెలల నుంచి నాకు ఆపరేషన్ అయిన దగ్గర నుంచి లోపల లోపలే ఉన్నాను కదా. సో చాలా బోర్ కొట్టింది. ఇక్కడైతే నేను కూడా ట్రై చేశాను, అంకుల్ చెప్పారని చెప్పాను కదా, సో నేను కూడా కొట్టానండి. నాకైతే కొంచెం అలవాట్లేదు కదా, సో ట్రై చేశాను, అయినా బాగానే చేశాను. నేను అలా కొట్టడం స్టార్ట్ చేసిన తర్వాత మా పాప నేను ఏం చేస్తున్నానని అమ్మ అమ్మ అని గట్టి గట్టిగా అరిచేసి పిలిచిందనమాట. సో చూసారా ఎంత చల్లటి గాలి వేస్తుందండి. మార్నింగ్ టైము 9:30 10 అవుతుంది. ఆ టైంకి అయితే వెళ్ళాము. అంతకుముందే ఈ చెట్లకున్న ఆకులన్నీ కూడా కొట్టారనమాట. సో కనిపిస్తుంది ఆ దూరంగా ఉంది మా పాప, మా నాన్నమ్మ అక్కడ నించొని అయితే చూస్తున్నారు. సో ఇక్కడైతే ఈనెలు తీసే విధానం కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా తీస్తారు చీపురుకున్న ఈనెల్ని. నా వీడియో చూసే వాళ్ళకి మ్యాక్సిమం తెలిసే ఉన్న వాళ్ళే చూస్తారు నాకు తెలిసి. ఎవరైనా మేబీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు కదా అన్నట్టుగా వీడియో అయితే తీశాను. సో ఈ విధంగా తీస్తారు. ఇవి యాక్చువల్గా మనం ఎండిపోయిన తర్వాత తీసుకుంటే బాగుంటాయి ఆకులు. ఇక్కడైతే వెంటనే కొట్టారు కదా బాగుంటాయని మా అమ్మ అయితే వెళ్ళి తీసిందనమాట. ఇవన్నీ తీసిన తర్వాత మరలా వీటిని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఆ ఎండిన తర్వాత అయితే కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తే అప్పుడు బాగుంటాయి తుడుచుకోవడానికి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.